అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలోకి చేరబోతోంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. నిన్నటి రోజున సభలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. గతంలో రైతు భరోసాగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్న ఈ పథకానికి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. ఆరు వేల రూపాయలు ఆల్రెడీ కేంద్రం అయితే ఇచ్చేసింది. మూడు విడతల్లో, పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత, పంతొమ్మిదవ విడత, మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇచ్చేసింది. ఈ ఆర్థిక సంవత్సరానికి ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఏప్రిల్లో అయితే విడుదల కాబోతున్నాయండి. పంతొమ్మిదవ విడత అయిపోయింది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన పంతొమ్మిదవ విడత డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇరవైవ విడతకు సంబంధించి డబ్బులు వచ్చేసి మీకు ఏప్రిల్ నెలలో అయితే ఇవ్వబోతున్నారండి. ఈ ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పిఎం కిసాన్తో కలిపి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున సభలో చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ డబ్బులను ఏప్రిల్ నెలలో అయితే ఖచ్చితంగా వేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా talliki vandanam పథకానికి కూడా డబ్బులు వేస్తాము అని అయితే చెప్పారు ఆయన. ఇక ఈ డబ్బులు వచ్చేసి ఏప్రిల్ నెలలో రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి కదండి. అప్లై చేసుకోవడానికి ఈ నెల నుంచి అంటే మార్చి నెల నుంచి రైతులందరికీ అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. రైతులు ఈ పథకం కోసం కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుందండి. అంతేకాకుండా అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యంగా ఒక ముఖ్యమైన శుభవార్తను అయితే అందించడం జరిగిందండి. కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ కౌలు రైతులకు అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇరవై వేల రూపాయల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వడం జరుగుతుంది. మనకు గతంలో ఇది పద్నాలుగు వేలే ఇస్తారు అని అనుకున్నాము. అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలను కూడా తామే భరిస్తూ కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది అని అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడ చెప్పారు అసెంబ్లీలో. పద్నాలుగు వేల రూపాయలతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే వేసుకొని మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. అయితే వాస్తవ సాగుదారులైన కౌలు రైతులు సీసీఆర్సీ కార్డ్స్ను అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. సీసీఆర్సీ కార్డ్స్ ఉన్న వాళ్ళని మాత్రమే కౌలు రైతులుగా గుర్తించడం అయితే జరుగుతుందండి. ఇక ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు లేదా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఏవి రావాలన్నా, సబ్సిడీ ధరకు విత్తనాలు రావాలన్నా, ఎరువులు రావాలన్నా, అలాగే ఇన్సూరెన్స్ డబ్బులు రావాలన్నా, పంట నష్ట బీమా డబ్బులు రావాలన్నా మనకు ఈ డబ్బులన్నీ రావడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ ఒక నిర్ణయం అయితే తీసుకున్నాయండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని వచ్చేసి రైతులు రైతు సేవా కేంద్రాల్లో పొందవచ్చు. మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ ఆధార్కు లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ను తీసుకెళ్ళినట్టయితే అక్కడ మీ మొబైల్ నెంబర్కు ఓటీపీలు రావడం జరుగుతుందండి. ఆ ఓటీపీలు ఎంటర్ చేసి రైతు సేవా కేంద్రాల్లో ఈ ప్రక్రియను అయితే పూర్తి చేయవచ్చండి. ఈ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఒక నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్ ద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి కార్యకలాపాలు జరిగినా, అంటే ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలన్నా, ఏమైనా మీకు పంట నష్ట డబ్బులు రావాలన్నా, దేనికైనా సంబంధించి ఈ నంబర్ని అయితే అడగడం జరుగుతుందండి. కాబట్టి మీరు తప్పకుండా ఇంతవరకు చేయించుకోనట్టయితే దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేయించుకోండి. ఇక ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంపల్సరీ అండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్కే డబ్బులు అయితే చేరుతాయి. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకోనట్టయితే మీ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేయించుకోండి. గతంలో రైతు భరోసా డబ్బులు పొందిన అకౌంట్లకు మనకి ఎన్పిసిఐ లింకింగ్ అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ దానికి లింకింగ్ ఉంటుంది. మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న ఆ బ్యాంక్ అకౌంట్ నంబర్కు డైరెక్ట్గా డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. డిబిటీ పద్ధతిలో రావడం జరుగుతుంది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులు వచ్చేసి మీ అకౌంట్లోకి అయితే చేరుతాయండి. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రకటించడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి చేరుతాయి. మార్చి నెలలో కొత్త రైతులకు అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది అప్లై చేసుకోవడానికి.
ఇదండి సంగతి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.